అక్కడున్నది Rajinikanth. అన్నీ ఆయనే చూసుకుంటారు. లేదంటే ఆయన దగ్గరున్న Superstar అనే ట్యాగ్ చూసుకుంటుంది అని ధైర్యంగా ఉంటారు మేకర్స్. కానీ కొన్నిసార్లు రజనీ కూడా ఏం చేయలేని పరిస్థితులు ఉంటాయి. అలాంటి కష్టమే Coolie కి ఎదురైందిప్పుడు. ఈ చిత్ర టైటిల్ మారింది. Coolie ఇకపై Coolie కాదు. మరి కొత్త టైటిల్ ఏంటి? Rajinikanth, Lokesh Kanagaraj కాంబినేషన్లో వస్తున్న Coolie సినిమాపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక్క టీజరతోనే సినిమా బిజినెస్ అలా పెరిగిపోయింది. పైగా నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ లాంటి హీరోలుండటంతో Coolie రేంజ్ మారిపోయింది. Anirudh Ravichander సంగీతం అన్నింటికంటే హైలైట్. ఆగస్ట్ 14న విడుదల కానుంది Coolie. ఇప్పటి వరకు Coolie కి అంతా పాజిటివ్వే జరిగింది. కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకు షాక్ తగిలింది. Coolie సినిమాను ప్యాన్ ఇండియన్ సినిమాగా రూపొందిస్తున్నారు లోకేష్. అన్ని భాషల్లో ఒకే టైటిల్ ఉండాలనే దీనికి Coolie అని ఫిక్స్ చేశారు. కానీ హిందీలో ఈ టైటిల్ మారిపోయిందిప్పుడు. అక్కడ Coolie కాస్త మజ్దూర్గా మారిపోయాడు. ఈ రైట్స్ మరో నిర్మాతతో ఉండటమే దీనికి కారణం. Coolie లో ఉన్న సౌండింగ్ మజ్దూర్లో లేదు. కానీ మేకర్స్కు మరో ఆప్షన్ లేదు. 1981లో అమితాబ్ హీరోగా వచ్చిన Coolie గుర్తుందిగా. అప్పుడే ఆయనకు యాక్సిడెంట్ అయి చావు అంచుల వరకు వెళ్ళొచ్చారు. ఈ టైటిల్ రైట్స్ ఇంకా ఆ నిర్మాత దగ్గరే ఉన్నాయి. ఆ తర్వాత గోవిందా, వరుణ్ ధావన్ Coolie Number 1గా వచ్చారు. కానీ Coolie గా రాలేదు. రజనీ సినిమాకు టైటిల్ ఇవ్వనని చెప్పడంతో మజ్దూర్తో అడ్జస్ట్ అవుతున్నారు.